Audio Jungle.
చెప్పు. ఉండదురా, తెచ్చుకో తెచ్చుకో. ప్లాస్టిక్ వద్దు.
ఏం చేస్తాను అన్నా?
రవి స్వామి సరే, ఉండేది రైస్ గిన్నె తోడేసేద్దు.
ఉండు, నేను పోతా.
అలా గిన్నె ఎత్తుకోబో.
కార్తీక మాసం మొదలైన స్వామి అందరికీ దగ్గరుండి వంట చేస్తున్నారు స్వామి. స్వామి
చికెను.
మాట్లాడు.
ఓకే.
స్వామి, ఇక్కడ రెండవ వార్షికోత్సవం కార్తీక మాసాన మొదటి నుండి చివరి వరకు అయ్యప్ప స్వాములకు ప్రతిరోజు ఉదయం అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో జరుగుతుంది. సో దా అలంగంపల్లి మన శివాలయం దగ్గర ఈ రెండో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర రెండో వార్షికోత్సవం మేము విజయవంతంగా ఈ రోజుతో పూర్తి చేసుకున్నాము. సో దానికి సహకరించిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములకు, భక్తులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. వంట మాస్టర్ మా రవి మాస్టర్కు, సహకరించిన మోహన్ మాస్టర్కు, రోజు మనకు సహకరించిన ప్రసాద్ మాస్టర్కు, మన్యన్నకు, విష్ణువుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. సో అలాగే మన అలంకపల్లి గుడి అభివృద్ధి కూడా పూర్వం నెక్స్ట్ మనం దానికి కూడా మేము ఆలోచిస్తున్నాము. పెద్దల సమక్షంలో అన్ని సహకరించి జరగాలని, అయ్యప్ప దేవాలయం కూడా మనం స్థాపించాలని సో అన్ని కార్యక్రమాలు మొదలు పెడుతున్నాము. సో దానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మేము మొదలు పెట్టాలని, సో అందరూ సహకరించాలని కోరుతున్నాము. సో అంతే స్వామి.
మీ పేరు?
ఆంజనేయ స్వామి గుడి దగ్గర, అలంగానపల్లి
ఆంజనేయ స్వామి గుడి.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర స్వామి కాదు,
ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
మనకు సామాన్లు అందజేసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీకు ధన్యవాదాలు. సో మన మజ్జిగంగడి మల్లెన్న, దాని తర్వాత విష్ణు వాళ్ళ కుటుంబ సభ్యులకి, కిరణ్ భోజనాలకు సహకరించిన ప్రతి ఒక్క అన్నదాతకి, సో కిరణ్ పేరు అందరి పేర్లు గుర్తులేవు, సో క్షమించండి, అందరి పేరు పేరుతో చిన్న వాళ్ళతో సో అందరికీ ధన్యవాదాలు.
మళ్ళీ అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ అందరూ పేరు అందరూ సహకరించిన అందరికీ కృతజ్ఞతలు.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం,
స్వామి సో
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అలాగే మన
స్వామి శరణం. స్వామి శివస్వామి పోయిన సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించారు. స్వామి ఇదే విధంగా ఎల్లవేళలా స్వామి ఇంకా ముందుండి చాలా మందికి సహకరించి ఇంకా ఈ స్వామికి కొంచెం ప్రోత్సాహం ఇచ్చి ప్రతి ఒక్కరు ముందుకు వస్తే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. స్వాములందరికీ దగ్గరుండి స్వామి కష్టపడి శ్రమపడి స్వామి అందరికీ భిక్ష దానం చేస్తున్నాడు. కాబట్టి ఇంకా మనం మన సహకారం ప్రతి ఒక్కరు స్వామికి అందజేస్తే ఇంకా ఈ ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి పోవచ్చు. కావున ఇంకా కొంతమంది చూసిన వారు ప్రతి ఒక్కరు ఈ స్వామికి సహకరించి ఈ ఒక ఆలంకనపల్లి శివాలయం దగ్గర అయ్యప్ప స్వామి గుడి కట్టేదానికి ప్లానింగ్ కూడా చేస్తున్నారు స్వామి. దానికి కూడా పెద్దలు సహకరించి ప్రతి ఒక్కరు ఈ స్వామికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి శివస్వామి వారి కుటుంబము వారి సభ్యులు ఈ ఒక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వారి కుటుంబ సభ్యులు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్న స్వామి ఏ శరణమయ్యప్ప.
సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు
స్వామి శరణమయ్యప్ప.
దాసరి ప్రసాద్ సాయిపేట కడప.
శరణమయ్యప్ప. ఇక్కడ అలంకాన్పల్లె శివాలయం దగ్గర స్వామి పోయిన సంవత్సరం నుంచి పొద్దున పూట భిక్ష చాలా మంది హోటళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ తినడం చాలా తప్పు స్వామి, దీక్షలో ఉండి.
చేతులు ముందు పెట్టవు సార్, అంత హైట్ ఉండవు కానీ ఊరికి.
కానీ ఇక్కడ స్వాములే ఆ స్వామి ఆ దయ ఉంచి ఆ స్వామి కోరిక మేరకు ఇక్కడ భిక్ష ఏర్పాటు చేసినాడు. ఆ స్వామి కృపా కటాక్షాలు ఈ స్వామికి ఉండాలి స్వామి. ఈ సంవత్సరం రెండో సంవత్సరము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఆ స్వామి చేయాలని అందరూ సహకరించి అయ్యప్ప స్వాములు ఊర్లో ఉండే గ్రామ పెద్దలు కూడా సహకరించితే మాకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం స్వామి. ఖచ్చితంగా మాకు గుడి కట్టుకోవడానికి కూడా కొద్దిగా మాకు వీలు లేదు స్వామి. ఇక్కడ అందరూ ఊర్లో గ్రామ పెద్దలు అందరూ కలిసి మాకు సహకరించి ఇక్కడ మేము ఏదన్నా కొద్ది అయ్యప్ప స్వామి వసతి ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం స్వామి.
అయ్యప్ప స్వామి వసతి
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. ఇక్కడ భిక్ష ఈ సంవత్సరం కార్తీక మాసాన మొదలుపెట్టి ఈరోజు లాస్ట్ రోజు స్వామి కార్తీక మాసం. ఈరోజు మధ్యాహ్నం కూడా భిక్ష అందరికీ అయ్యప్ప స్వాములకు, సివిల్ స్వాములు అందరికీ ఏర్పాటు చేసినారు. బాగా చేసినారు స్వామి. హోటల్ అమ్మటి తినుకోకుండా ఇక్కడ అయ్యప్ప స్వాములే ఉండి చేయడం చాలా మంచి పద్ధతి స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి.
పేరు
నా పేరు అలంకాన్పల్లె శివాలయం దగ్గర ఉంటాను స్వామి. నేను సుబ్రహ్మణ్యం స్వామి అయ్యప్ప
ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి చేస్తాను. ఇది కార్తీక మాసంలో రెండు సంవత్సరాల నుంచి చేస్తాను.
కార్తీక మాసం అండి ప్రతిరోజు ఉదయం అది ఈరోజు
స్వామి.
ఈరోజు నా పేరు రవి.
అపార్చునిటీ.
ఉంటున్నాను.
ఏ ఊరు ఏ ఊరు?
స్వామి శరణం స్వామి.
కడప.
మాకు రెండు సంవత్సరాల నుంచి ఈ స్వామి మాకు పొద్దున పూట భిక్ష మాకన్నా ముందు వచ్చి అన్ని ఏర్పాటు చేసి భిక్ష అన్ని మాకు ఏ రోజు ఇబ్బంది లేకోకుండా ముందుండి ఈ వంట చేసి
ఈ రోజే కానీ మాకు ఇబ్బంది జరగదు.
మైకులు ఆడబెట్టి ఆ ఏం చేయ మాట్లాడే వాళ్ళకి పెట్టాలి.
మాకు సహకరించిన ఆయన ఈ స్వామి స్వామి వంట మాస్టారు రవి స్వామి. ఈ స్వామికి ఎల్లవేళలా ఆ దేవుని కృపా కటాక్షంలో ఉండాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.
ఓం నమ శివాయ.
స్వామి, నీ సెల్ నెంబర్ రేపు.
Ravi nine eight four
నీ సెల్ నెంబర్ ఇస్తాను.
ఉమ్.
eight nine double zero three four nine.
ఉమ్. ఆ. ఆ.
ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నా.